ఓం శ్రీమాత్రే నమః. రామకృష్ణవాణి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాభినందన. పంచాంగం చూడందే భారతీయుడు పని చెయ్యడు. ఎందుకంటే సూర్య చంద్రుల యొక్క ప్రభావం ప్రతి జీవుడి మీద ఉంటుందని మన ప్రగాఢమైన విశ్వాసం. మరి మనం జన్మించినప్పుడు మన జాతక చక్రం తయారు చేస్తాం. దానిని బట్టి మన భవిష్యత్తు ఉంటుందని మనం తలపోస్తాం. ఇప్పుడు ప్రతి ఉగాదికి మనం తెలుసుకునే ఈ పంచాంగం యొక్క విశిష్టత ఏమిటి అంటే దీన్ని గోచార ఫలితాలు అంటారు. అంటే మనం జన్మించినప్పుడు గ్రహస్థితి ఒక రకంగా ఉంది, ఆ గ్రహాలు మారుతూ ఉంటాయి. గురుడు ప్రతి సంవత్సరము ఒక రాశిలోకి మారతాడు. మేషంలోకి వచ్చినప్పుడు గంగా పుష్కరాలు, వృషభంలోకి వచ్చినప్పుడు నర్మదాదేవి పుష్కరాలు, ఇలా ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాడు. ఇలా గ్రహగతులు మారటం వలన మీ నిజ జాతక చక్రంలోని గ్రహముల యొక్క స్థితి, మారుతున్న గ్రహముల స్థితి, ఈ రెండింటినీ అనుసంధానం చేస్తూ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని తెలుసుకోవటమే గోచార విజ్ఞానం. కనుక ఈ గోచారంలో చెప్పే ఫలితాలు ముప్పై నుంచి నలభై పర్సెంట్ దాకా ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అని ఒక వార్త చూస్తాం. దేని ఆధారంగా వాళ్ళు చెప్పగలిగారు? మీ జాతకం వాళ్ళు చూడలేదే. అంటే గోచార ఫలితాలను ఆధారంగా చేసుకొని మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో దాన్ని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఇలా గ్రహగతులను అనుసరించి జీవన గతిని నిర్ణయించుకునేటువంటి విజ్ఞానమే ఈరోజు మనం తెలుసుకునేటువంటి క్రోధినామ సంవత్సర రాశుల ఫలితాలు. ద్వాదశ రాశులు, ఒక్కొక్క రాశిలో మూడు నక్షత్రాల యొక్క పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు అయితే ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాల యొక్క సంచారం ఎలా ఉంటుంది? ఈ వివరాలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలాంటి ఫలితాలను ఇస్తుందో తెలుసుకుందాం.
మేషరాశిలో అశ్విని నక్షత్రం యొక్క నాలుగు పాదాలు, భరణి నక్షత్రం యొక్క నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని మొదటి పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి సంబంధించిన వారు. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఆదాయం తక్కువ కనపడి వ్యయం ఎక్కువ కనపడగానే బెంబేలు పడాల్సిన పని లేదు. గ్రహముల సంచారాన్ని బట్టి, అవి ఉన్నటువంటి స్థానాన్ని బట్టి గోచారంలో ఫలితాలను నిర్ణయిస్తారు. మేషరాశి వారికి ఉగాది నుంచి మే ఫస్ట్ దాకా గురుడు మేషంలో అంటే జన్మంలో ఉంటాడు. జన్మస్థానంలో ఉన్న గురుడు సాధారణ శుభత్వంతో ఉండటం వల్ల వృత్తి విద్యలలో అభివృద్ధి ఆలస్యంగా ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగినా ఆశ్చర్యపడనక్కరలేదు. స్థానచలనము జరుగుతుంది. యశోహాని అంటే మీ కీర్తి పరిష్ ప్రతిష్టలకు కొంత భంగం ఏర్పడుతుంది. చేస్తున్న ఉద్యోగంలో కొన్ని చిక్కులు వచ్చే అవకాశం ఉంది. మతి స్థిమితం తప్పుతుంది ఆ చికాకుల కారణంగా. అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడి కాస్త భయం వేస్తుంటుంది. ఇక వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఇది మే ఫస్ట్ దాకా ఉంటుంది ఇలా. తరువాత గురుడు వృషభంలోకి వస్తాడు. అందుకే నర్మదా నది పుష్కరాలు అని చెబుతారు. ఎప్పుడైతే గురుడు ద్వితీయ స్థానంలోకి వస్తాడో జాతక చక్రంలో ద్వితీయ స్థానాన్ని ధన, కుటుంబ, నేత్ర, వాక్ స్థానంగా చెబుతారు. గురుడు ద్వితీయంలో అద్భుతంగా యోగిస్తాడు. ధన వృద్ధి జరుగుతుంది. ఆశావహ దృక్పథం ఏర్పడుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంతకు ముందు పోగొట్టుకున్న ధనం కూడా మీ సొంతం అవుతుంది. ఇలా ధనకారకుడైన గురుడు ద్వితీయంలో ఉండటం చాలా యోగిస్తుంది. ఈ సంవత్సరం అంతా వాళ్ళకి ద్వితీయంలోనే ఉంటాడు. ఇక శని యొక్క స్థానం ఎలా ఉందో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. శని కుంభంలో ఉన్నాడు. కుంభంలో ఉన్న శని మంచి చేస్తాడు అన్నది జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన సత్యం. లాభస్థానం అవటం వల్ల చక్కని అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. దీర్ఘకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
ఆకస్మిక ధన లాభం జరుగుతుంది. కుటుంబంతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. కీర్తి ప్రతిష్టలు పెంపొందుతాయి. లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్, ఇల్లు కట్టాలి, లేదు ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థను స్థాపించాలి, ఇలాంటి ఆలోచన ఉన్నవారు దానికి శ్రీకారం చుడతారు. ఆరోగ్యం బాగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళి విద్యాభ్యాసం చేద్దాం అనుకున్న వారు మాత్రం కాస్త వేచి చూడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఉన్నత విద్యా యోగం మాత్రం తప్పకుండా ఉంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మంచి సంతానం కలుగుతుంది. భార్య వల్ల సుఖం దొరుకుతుంది. ధన లాభం ఉంటుంది. అధికారం పెరుగుతుంది. ఇలా శని ఈ సంవత్సరం అంతా ఏకాదశ స్థానంలో లాభస్థానంలో ఉండి మీకు మంచి యోగాన్ని అందజేస్తాడు. ఇక రాహు మీనంలో వ్యయస్థానంలో అశుభత్వంతో ఉండటం వల్ల ఆకస్మిక ధన నష్టం కలుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేయాల్సిన పని కలుగుతుంది. అనారోగ్యం వల్ల కాస్త అవస్థలు కలుగుతాయి. వృథాగా ప్రయాణం చేస్తూ ఉంటారు. స్థాన చలనం జరుగుతుంది. నీ ఆప్తులతో బంధువులతో విరోధం ఏర్పడే అవకాశం ఉంది. ఈ విధంగా శని ఏకాదశంలో మంచి చేస్తాడనుకుంటే రాహు వ్యయంలో ఉండి కొంత చీకాకు కలిగిస్తాడు. ఏదేమైనా మిశ్రమ ఫలితాలను మనం ఆశించవచ్చు. మానసికమైన ఉత్సాహం అంతంత మాత్రంగా ఉన్నా ఆర్థికంగా మటుకు బాగా లాభదాయకంగా ఉంటుంది. ఇల్లు, ఆస్తి వంటివి మీరు ఏర్పరచుకోగలుగుతారు. హఠాత్తుగా మీకు సమయం పట్ల శ్రద్ధ ఏర్పడుతుంది. క్రమశిక్షణతో జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తారు. రుణబాధల నుంచి విముక్తి కలుగుతుంది. అవివాహితులకు సంవత్సర ద్వితీయార్థంలో వివాహం అవుతుంది. ఇక కేతువు ఆరింట ఉండటం వల్ల శుభ ప్రయత్నాలు చక్కగా నెరవేరుతాయి. దూరపు బంధువులను కలుస్తారు. తద్వారా మీకు ప్రయోజనం చేకూరుతుంది. విదేశం వెళ్ళాలనుకున్న వారి యొక్క ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అన్నింటా విజయం సాధిస్తారు. ఇతర దేశాలకు తరచూ ప్రయాణం చేయటం వల్ల మీకు కలిసి వచ్చినా ఆర్థికంగా మాత్రం ఎలాంటి పురోగతి ఉండదు. పోటీ పరీక్షలలో ఉత్తీర్ణత కలుగుతుంది. ఉద్యోగం కూడా వస్తుంది. ఇలా గురు, శని, రాహు, కేతువుల సంచారాన్ని బట్టి ఈ సంవత్సరం ఎలా ఉందో మనం తెలుసుకున్నాం కదా. గుర్తించాల్సిన సత్యం ఏమిటి అంటే, ఆకస్మిక ధన నష్టమని మీరే అంటారు, ఆకస్మిక ధనలాభమని మీరే అంటారు. ఎలా సంభవం అండి అంటే, ఒక్కొక్క గ్రహము యొక్క సంచారము వలన శని ఏకాదశంలో కుంభంలో ఉన్నాడు కాబట్టి మంచి యోగం ఉంది. రాహు వ్యయంలో ఉన్నాడు, తత్కారణంగా తన ప్రభావాన్ని చూపిస్తాడు. ఇలా ఈ గ్రహాల అన్నింటి యొక్క ఆకర్షణ శక్తి ఏదైతే ఉందో అది ఎలాంటి ఫలితాలను నీకు కలుగజేస్తుంది అని చెప్పటమే గోచారం. కనుక ఈ గ్రహస్థుతుల వల్ల ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు, వ్యవసాయదారులకు, స్త్రీలకు ఎలా ఉంటుంది అన్న విషయాన్ని పరిశీలించి తెలుసుకుందామా? ఉద్యోగస్తులకు శని బలం వల్ల ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కానీ ఆదాయానికి మించిన ఖర్చులు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. తాత్కాలిక వేతనంపై పనిచేసేటువంటి ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. IT ఉద్యోగులు అధిక వేతనంతో ఇంకొక కంపెనీకి మారుతారు. ఇలా శని కర్మకారకుడు కనుక, ఏకాదశంలో లాభంలో ఉన్నాడు కనుక మేషరాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగంలో అభివృద్ధి కనబడుతోంది, ట్రాన్స్ఫరు కనబడుతోంది, ఆర్థిక వ్యయం అధికంగా అయ్యేటువంటి అవకాశము కనబడుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఇక రాజకీయ నాయకులకు శని లాభంలో ఉండటం వల్ల చాలా బాగుంటుంది. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ప్రజలలోనూ అధిష్టానం వద్ద మంచి పేరు దొరుకుతుంది, పదవి లభిస్తుంది. కానీ ఆర్థికంగా సమస్యలు చుట్టుముడతాయి. ఎన్నికలలో విపరీతంగా ఖర్చు చేయటం వలన, అధిష్టానం యొక్క ప్రాపకం సంపాదించుకోవాలన్న ఆలోచనతోనూ ధన వ్యయం బాగా చేస్తారండి. ఇక కళాకారులకు గురువు ద్వితీయంలో ఉండటం కారణంగా మే తరువాత చాలా బాగుంటుంది. మంచి గుర్తింపు దొరుకుతుంది, మంచి అవకాశాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, అవార్డులు వస్తాయి. ఇలా గురుబలం బాగా ఉన్న కారణంగా కళాకారులకు బాగుంటుంది. ఇక వ్యాపారులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకు? ధనకారకుడైనటువంటి గురుడు ద్వితీయంలో ఉన్నాడు మే తర్వాత కనుక అధిక లాభాలు ఆశించవచ్చు. నిర్మాణ రంగంలో ఉన్న వారికి విశేషమైన లాభాలు వస్తాయి. కిరాణా కొట్టు, హోటల్స్, చిరు వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా మంచి స్థితి గోచరిస్తుంది. జాయింట్ వ్యాపారాలకు అంటే భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మంచి అవగాహన ఉండి అద్భుతమైన లాభాలు వస్తాయి.
ఆయిల్ వ్యాపారాలు చేసేవారికి లాభాలు అధికంగా ఉంటాయి. రైస్ మిల్లర్స్ కు ప్రభుత్వ నిర్ణయాలు అనుకూలంగా ఉండటం కారణంగా మంచి లాభాలు వస్తాయి. బంగారం, వెండి వ్యాపారులకు చాలా బాగుంటుంది. వస్త్ర వ్యాపారులు లాభాలు సంపాదిస్తారు. ఇక విద్యార్థులకు గురుబలం బాగా ఉండటం వల్ల చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. చదివినవి జ్ఞాపకం ఉంటాయి. ఇతర వ్యాపకాలు తగ్గుతాయి. ఎంట్రన్స్ పరీక్షల్లో ఉత్తమమైన మార్కులతో ఉత్తీర్ణత దొరుకుతుంది. అనుకున్న కాలేజీలో సీటు దొరుకుతుంది. ఇలా విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుంది. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. రాహు వ్యయంలో ఉన్న కారణాన దిగుబడి తగ్గుతుంది, వ్యయం అధికమవుతుంది, రుణాలు చేయాల్సిన అగత్యం ఏర్పడుతుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. రొయ్యల చెరువుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒక్కొక్కసారి లాభం, ఒక్కొక్కసారి నష్టం వస్తుంది. పౌల్ట్రీ వ్యాపారం చేసే వారికి మంచి లాభాలు దొరుకుతాయి. కౌలు రైతులు మాత్రం ఇబ్బందులు పడక తప్పదు. ఇక స్త్రీల పరిస్థితి చూస్తే చాలా అద్భుతంగా ఉంది ఈ సంవత్సరం. మేషరాశి అమ్మలందరికీ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అందరూ మీరు చెప్పినట్టే నడుచుకుంటారు. మీ సలహాలు పాటిస్తారు. మీ పేరుతో విలువైన వస్తువులు కొంటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వారు కూడా మళ్ళీ కలుస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలకు బదిలీ అవుతుంది. పుట్టింటి తరపు నుంచి సూతకాలు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. గురువు ద్వితీయంలో ఉండటము, శని లాభంలో ఉండటము వీరికి మంచి యోగకాలం అని చెప్పవచ్చు. రాహు వ్యయంలో ఉండటం వల్ల పితృ మాతృ సోదర వియోగం కలిగే సూచన కనపడుతుంది. కొన్ని అరిష్టాలు సంప్రాప్తించే అవకాశం ఉంది కనుక చక్కగా దేవాలయానికి వెళ్ళి గురు బలాన్ని ఇంకా పెంచుకోవటం కోసం ప్రయత్నం చేయండి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం యొక్క నాలుగు పాదాల వాళ్ళు ఉంటారు కనుక నక్షత్రాన్ని బట్టి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. అశ్విని నక్షత్రం వారికి జూన్ పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై దాకా, తిరిగి నవంబర్ నుండి గురుడు శుభంతో ఉన్నాడు. శనికేతువులు సంవత్సరం అంతా శుభులే. రాహువు పాపి. పూర్వార్ధం కంటే ఉత్తరార్ధం బాగుంటుంది. దీని వలన హఠాత్తుగా ఆనందకరమైనటువంటి సంఘటనల గురించి మీకు జ్ఞాపకం కలుగుతుంది. అలాంటి విషయాలు వింటారు. కార్యసిద్ధి, ధనయోగము కలుగుతుంది. అన్నింటా విజయాలు సాధిస్తారు, శుభవార్తలు వింటారు. ఇది అశ్విని నక్షత్రం వాళ్ళ యొక్క పరిస్థితి. ఇక భరణి నక్షత్రం వారికి అవసరానికి కావలసిన ధనం సిద్ధిస్తుంది. విద్యార్థులకు అఖండమైన విద్యాయోగం సంప్రాప్తిస్తుంది. ఇక కృత్తికా నక్షత్రం వారికి అధికారుల అనుకూలత ఉంటుంది, శుభయోగాలు కలుగుతాయి. ఆగస్టు నుంచి అక్టోబర్ల మధ్య కొన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది.
అశ్విని నక్షత్రంలోని మొదటి పాదం వారు కుజ కేతు గ్రహాలకు శాంతి చేయించుకుంటే మంచిది. అలానే అశ్విని నక్షత్రం రెండవ పాదం వారు కేతు రవి గ్రహాలకు శాంతి చేయించుకుంటే దివ్యంగా ఉంటుంది. అశ్విని నక్షత్రంలోని మూడవ పాదం వారు బుధ కేతు గ్రహాలకు శాంతి చేయించుకుంటే మంచిది. అశ్విని నక్షత్రంలోని నాలుగవ పాదం వారు కేతు శుక్ర గ్రహాలకు శాంతి చేయించుకుంటే బాగా ఉంటుంది. సుందరకాండ పారాయణ చేయండి, ఇంకా చక్కటి ఫలితాలు మీ సొంతమవుతాయి. ఇక భరణి నక్షత్రంలో మొదటి పాదం వారు శని బుధ గ్రహాలకు శాంతి జరిపించి దత్తస్తవాన్ని పారాయణ చేయండి. గురుబలం బాగా పెరుగుతుంది. దత్తస్తవాన్ని గనక చేయగలిగితే, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయగలిగితే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి కష్టాన్నైనా సరే దూరం చేయగలిగినటువంటి అద్భుతమైన మాహాత్మ్యము ఈ రెండు స్తోత్రాలకి ఉన్నది. సుందరకాండలోని మొదటి సర్గ పారాయణ చేసిన గురుబలం బాగా పెరుగుతుంది. భరణి రెండవ పాదం వారు రాహు గురు గ్రహాలకు శాంతి చేసుకుంటే చాలా మంచిది. భరణి మూడవ పాదం వారు గురు శని గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. భరణి నక్షత్రం నాలుగవ పాదం వారు శని రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు చంద్ర బుధ గ్రహాలకు శాంతి చేయిస్తే మంచిది. ఇక శాంతి జరిపించిన తరువాత ఆ గ్రహములకు జపము చేయించిన తరువాత దానం చెయ్యాలి. రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపం చేసిన తరువాత మినుములను దానంగా ఇవ్వాలి. రాహుగ్రహము మేషరాశి వారికి వ్యయంలో ఉన్న కారణాన ఆ గ్రహానికి శాంతి జరిపించి దాని తరువాత మినుములను దానం చేసినట్టయితే జీవితం అద్భుతంగా ఉంటుంది. వచ్చే దుష్ట ఫలితాలన్నీ తొలగిపోతాయి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఇక అశ్విని నక్షత్రం వారు వైఢూర్యాన్ని, భరణి నక్షత్రం వారు వజ్రాన్ని, కృత్తికా నక్షత్రం వారు కెంపును ధరిస్తే ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మంత్రము, మణి, ఔషధము ఈ మూడింటికి రోగాన్ని పోగొట్టే శక్తి ఉన్నది అని ఆయుర్వేదం తెలియజేస్తుంది. అందుకే భవరోగంతో బాధపడుతూ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యల నుంచి బయటపడాలి అంటే అద్భుతమైన స్తోత్ర పారాయణ చేస్తూ మంత్రాన్ని ఆవాహన చేసి ధరించాల్సినటువంటి ముత్యాన్నో, కెంపునో, గోమేధికాన్నో, పుష్యరాగాన్నో మీ మీ గ్రహము నక్షత్రమును బట్టి ధరించి ఇహ ప్రారబ్ధాన్ని పోగొట్టుకోవాలి అన్న సంకల్పంతో ఆ గ్రహానికి సంబంధించిన ధాన్యాన్ని దానం చేయగలిగితే వచ్చే ప్రతికూల ఫలితాలు తగ్గి మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఓం తత్సత్.